హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో నిజంగానే ఈ చేయూత పథకం ఉందా, లేదంటే గతం నుంచి పొందుతున్న ఏదైతే 2000 రూపాయలు ఇంకా 3000 రూపాయలు ఉన్నాయో అవే కొనసాగిస్తారా? ప్రభుత్వం ఉన్న అధికారంలో ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు అదే విధంగా ఇస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ తరఫున 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పారు కదా, అవి ప్రారంభిస్తారని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే నిన్నటి వరకు అయితే క్లారిటీ అయితే రావడం అయితే జరిగింది. అసలు మన తెలంగాణలో ఏ పథకాలు ఉన్నాయి, ఏ పథకాలకు సంబంధించిన ఫండింగ్ అనేది మనకైతే విడుదల అవుతున్నాయి, వాటి గురించి మనం అయితే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో చూస్తే పాతలు కానీ కొత్తలు కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియోని వచ్చేసి 10 మంది ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తప్పకుండా షేర్ అయితే చేసేయండి, ఓకేనా? లేకపోతే ఈ వీడియో చూసిన ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి అందియండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కొన్ని పథకాలు అయితే 6 గ్యారంటీ పథకాలు చెప్పారు కదా, అవిట్లో వచ్చేసి ఇది ఒకటండి, ఆసరా చేయూత పథకం. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో అన్ని జిల్లాల్లో ప్రతి ఒక్కరికైతే 6016 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. సో మాట ఇచ్చారు, ఓకే. దాని తర్వాత ఏం జరిగింది అవి కూడా మాట్లాడదాం. ఇటు చూసుకుంటే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉన్నారండి, వాళ్ళకైతే 4000 రూపాయలు ఇస్తామని గతంలో ఇదే సీఎంగా రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు హామీ అయితే ఇచ్చారు. దీంతోపాటు ఇతర ఏదైతే ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళు కూడా గతంలో అయితే మనకైతే హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే అందరూ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగింది. సో తీసుకొచ్చిన తర్వాత మాకైనా డబ్బులు వస్తాయేమో అనుకున్నారు, కానీ మనకైతే ఇప్పుడు దాకా ఎలాంటి డబ్బులు అయితే రాలేదండి. ప్రజెంట్ ఏదైతే ఆగస్టు నెల అయితే నడుస్తుందో దీనికి సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అవి మాత్రమే ఈ నెల ఆఖరణ విడుదల అవుతున్నాయని మనకైతే తెలిసిందండి. సో నెల ఆఖరణ వచ్చేసి మీకు డబ్బులు రాగానే మీరైతే ఏమాత్రం డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. దీంతో పాటు ఇంకా ఫర్దర్గా కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే ప్రజెంట్ ఎవరికైతే అవకాశం అయితే లేదండి. వచ్చే సంవత్సరం నుంచి వీళ్ళు కూడా అవకాశం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు అయితే చూడండి, ఓకేనా? సో ఏదైనా అప్డేట్ వచ్చినా సరే మీకు అందిస్తున్నాం కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇకపై ఏదైనా సరే కొత్త పథకాలకు సంబంధించిన వచ్చినా మీకు చెప్తాను, ఓకేనా? ఈ ఆశ్రయ చేయూత పథకం ద్వారా కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే పాత అప్లికేషన్స్ దాదాపు 4 లక్షల దాకా అయితే ఉన్నాయట. వాటిని రివ్యూ చేయడానికి టైం సరిపోతుందని అధికారులు అయితే చెప్తున్నారండి. నిజంగా ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.